అగ్ని ప్రమాదం అయితే కానీ అర్థం కాదా? ఫైర్ సేఫ్టీలో జిహెచ్ఎంసీ, హైడ్రా విఫలం. చూడండి, ఇక నిన్న ఓల్డ్ సిటీలో మొన్న శనివారం రోజు అంటుకున్నది, శనివారం రోజు అందుకున్నది. ఇక పాత బస్తీలో ఘోర అగ్ని ప్రమాదం, 17 మంది మృతి, మృతుల్లో 8 మంది చిన్నారులు, 4 మహిళలు. G+2 building లో షార్ట్ సర్క్యూట్, పేలిన 3 ఏసీ కంప్రెషర్లు, చెలరేగిన మంటలు, బయటకు వెళ్లే దారి లేక 3 సజీవ దహనం, ఊపిరాడక మరో 14 మంది. సో కన్నుమూత. మరి ఎందుకు జరిగింది ఇది, దేనికి ఇక్కడ షార్ట్ సర్క్యూట్ జరిగింది అనేది చూడండి ఒకసారి. అడపాదడపా మీటింగులకే పరిమితం. సిటీలో ఒకే రోజు 2 చోట్ల షార్ట్ సర్క్యూట్ ఘటనలు. చార్మినార్ ఘటనలో 17 మంది మృత్యువాత. ఎండాకాలం వరుస ప్రమాదాలు జరుగుతున్నా పట్టించుకోరా? చెరువులపై ఉన్న శ్రద్ధ ఫైర్ సేఫ్టీపై ఏది? గుల్జార్ హౌస్ ఘటనతో మండిపడుతున్నటువంటి సిటీ జనం. మరిగా ఇప్పుడు షార్ట్ సర్క్యూట్స్ ఎక్కువ అవుతా ఉంటాయి వేసవిలా, ఎండాకాలం. వాటిని మనం అధిగమించాలంటే ఏం చేయాలి? షార్ట్ సర్క్యూట్లు కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం అంటే ఏమన్నా అనుకోవచ్చు, కానీ 17 మంది చనిపోవడం అనేది మరి విచారణకు ఆదేశించారట. అగ్ని ప్రమాదంపై ఎంక్వైరీకి ఆదేశించిన సీఎం. ఇక ముఖ్యమంత్రులు మృతులకు 5 లక్షల ఎక్స్గ్రేషియా. ఇక అంత చచ్చిపోయిన తర్వాత ఇంకా ఆదేశించే ఏం లాభం? జరగకుండా చూసుకోవాలి కదా, జరగకుండా చూసుకోవాలి. మినిట్ టు మినిట్. ఆదివారం తెల్లవారుజామున 5:50 గంటల సమయంలో అగ్ని ప్రమాదం జరిగింది నిన్న. సో మొన్నటి నుంచి కూడా ఒకటి జరిగింది, మొన్న ఒకటి జరిగింది, ఆ తర్వాత శనివారం రోజు, ఆదివారం మరి తెల్లారుజామున సేమ్ యాజ్ it is అక్కడి నుంచేలే. మరి ఈ మిస్టేక్ ఎవరిది? ప్రాణాలకు, ప్రభుత్వాలకు, విభాగాలకు ప్రజల ప్రాణాల కంటే లెక్క లేకుండా పోయిందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఎందుకంటే ఆడ ఏం లేవట, ఆడ ఫైర్ ఇంజన్లు రాలేదట, లేకపోతే ఇంకో సేఫ్టీ అధికారులు లేరు, ఎవరు రాలేదని చెప్పేసి గగ్గోలు పెడతా ఉన్నారు ప్రజలంతా. అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా చూడు, నిర్లక్ష్యం ఖరీదు 17 ప్రాణాలు. హైదరాబాద్ లో భారీ భవనాల ఘటన, మృతుల్లో 8 మంది చిన్నారులు, 5 మహిళలు. అక్కడ ఇగో ఇక్కడ చూడండి, ఇదిగో ఫైర్ ఇంజన్ లో నీళ్లు లేవు, అంబులెన్స్ లో ఆక్సిజన్ లేదు. అంబులెన్స్లపై రేవంత్ ఫోటో పెట్టడం తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తోంది? ఆక్సిజన్ ఉంటే మా పిల్లల బతుకు, మంత్రిని నిలదీసినటువంటి బాధిత కుటుంబాలు. చూడండి అండి ఎంత నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారో. నిర్లక్ష్యం అసలు అక్కడ కళ్ళకు కట్టొచ్చినట్లు కనిపించిందట. నిర్లక్ష్యం కళ్ళకి కట్టొచ్చినట్లు కనిపించింది. అంత చాలా ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది అక్కడ. 17 మంది చనిపోవడం అంటే మామూలుగా జరగకుండా ఉన్నప్పుడు చూసుకోవాలి. ప్రభుత్వ అలసత్వానికి సామాన్యులు బలి అని చెప్పేసి ఒక కేసీఆర్ రాసుకొచ్చిండ్రు. అంటే ప్రతి దినపత్రికలో కూడా ఇదే కనపడతా ఉంది. మరి ప్రభుత్వంలో ఎందుకు మార్పు రావట్లేదు అర్థం కాదు. మృతుల కుటుంబాలకు 5 లక్షలు, వారి కుటుంబాలకు అండగా ఉంటాం బట్టి మృతులకు సంతాపం తెలిపినటువంటి సీఎం. ఏది ఏమైనా కానీ ఒక అత్యంత దారుణమైనటువంటి ఘటన పాత బస్తీలో చోటు చేసుకుంది. ఇక చూడండి, మొత్తం ఏం లేదు, యాడికాడికి బూడిద అయిపోయింది అనమాట. ఎక్కడికక్కడికి బూడిద అయిపోయింది. 16 మంది పోయినారు. G+2 building లోని మొదటి అంతస్తులో నిద్రిస్తుండగా షార్ట్ సర్క్యూట్ తో 3 ఏసీ కంప్రెసర్లు పేరి మంటలు అలుముకున్నాయి. ఎక్కడికి పోవడానికి కూడా లేదు.
డిఆర్డిఓ, అపోలో, మలక్పేట, యశోద హాస్పిటల్స్ కు తరలించారు. ఘటనపై ప్రధాని మోదీ, సీఎం రేవంత్ రెడ్డి కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసినట్టయితే రాసిర్రు. కానీ జరగకుండా ఏం చేయాలి అనేది మాత్రానికి ఏం చర్యలు తీసుకుంటున్నారు, అక్కడ ఎవరు అధికారులు ఉన్నారు, అసలు దానికి ఎందుకు జరిగింది, జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేది మరి ప్రభుత్వం ఎంత లోతుగా ఆలోచిస్తా ఉన్నదా, ఎట్లా ఆలోచిస్తా ఉన్నది? హైడ్రా మీద ఉన్నటువంటి చెరువుల మీద చెరువులు కబ్జాలు చేస్తే ఆపాల్సినటువంటి ధ్యాస మరి వీటి మీద లేకుండా పోయిందని చెప్పేసి పాత బస్తీలో మాత్రానికి ఒక ఘోరమైనటువంటి అగ్ని ప్రమాదం నిన్న తెల్లవారుజామున అయితే చోటు చేసుకున్నది.